NEWS 8 న్యూస్ కి స్వాగతం. బుక్కరాయ సముద్రం సెంట్రల్ యూనివర్సిటీలో ఘటనపై వైఎస్ఆర్సీపీ మహిళా విభాగ నగర అధ్యక్షురాలు సాకే చంద్రలేఖ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. యూనివర్సిటీలో విద్యార్థులకు కనీస రక్షణ లేదు అని వాపోయారు. విద్యార్థులకు రక్షణ కల్పించలేని దుస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని సాకే చంద్రలేఖ విమర్శించారు. మహిళల జోలికి వస్తే తొక్కి నారతీస్తానని పవన్ కళ్యాణ్ ఉత్తర కుమార ప్రగల్భాలు పలికారని ఎద్దేవా చేశారు. జగన్ను ఓడించడానికి మాత్రమే కూటమి నేతలు కలిశారని, ప్రజలకు రక్షణ కల్పించడానికి కాదు అని సాకే చంద్రలేఖ విమర్శించారు.
నిన్నటి రోజున జరిగిన బుక్కరాయ సముద్రం యూనివర్సిటీలో బాత్రూంలో మహిళలకి రక్షణ లేని స్థితి నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే, మహిళలకి మన భారతదేశంలోనూ ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు అంటారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దెయ్యాల మధ్య దేవతలు ఉన్నట్లుగా ఉంది. ఇప్పటికి కూడా యూనివర్సిటీలో మహిళలకి రక్షణ లేని ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కూడా చెప్పడం జరుగుతుందని విద్యార్థులు ఎంతగానో ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించలేని స్థితి. మొన్నటి రోజున చూస్తే అన్నమయ్య జిల్లాలో గౌతమి అనే అమ్మాయి, ఆ అబ్బాయి యువకుడు దుర్మార్గుడు అని చెప్పొచ్చు. ఆ అబ్బాయి యాసిడ్ తాగించి మరి కత్తితో పోవడం ఎంత దౌర్భాగ్యమైన స్థితి. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వము మహిళలకి ఇంత దారుణంగా అన్యాయం జరుగుతున్నా కూడా స్పందించలేని స్థితి. ఎప్పటికీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన మహిళలకి అన్యాయం జరిగితే ఆయన స్పందించి దిశ యాప్ని, దిశ చట్టాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఆయన. ఆయన ఉదాహరణగా అంటే చెప్తే వీళ్ళు చేయనివే ఎన్ని ఉన్నాయి, ఆయన చెప్పుకోకుండా చేసినవే ఎన్ని ఉన్నాయి. ఆయనకి నక్కకి నాగలోకానికి ఉండే తేడా ఇక్కడే గమనించవచ్చు. కాబట్టి ఆయన డిప్యూటీ సీఎం అలంకరించారు కదా పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఏమంటారంటే మహిళలకి అన్యాయం జరిగితే తొక్కి పెట్టి నార తీస్తాడట, తొక్కి పెట్టి నార తీస్తానన్నాడు. ఏది తొక్కింది లేదు, నార తీసింది లేదు. అంటే మహిళలకి ఇంత అన్యాయం జరుగుతుంది కేవలం వాళ్ళ పదవి అలంకరణ కోసమే, జగన్మోహన్ రెడ్డి సార్ గారిని దింపడం కోసమే పదవిని తర్వాత రాష్ట్రానికి ఏలడానికి వచ్చారు తప్ప బడుగు బలహీన వర్గాలకి మహిళలకు ఎక్కడా న్యాయం చేయకూడదని మాత్రమే ఈరోజు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే నడుస్తుందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీ కళ్ళు మూసిపోయినాయి కదా, కళ్ళు తెరిచి మహిళలకి న్యాయం చేయాలని, మహిళ పట్ల మీరు ఏదైతే అన్యాయం జరగకూడదో, ఎక్కడైతే వాళ్ళకి ఆపద ఉందో అక్కడ మీరు రక్షణ కలిగించాలని, మీకు చేత కాకపోతే మాకు చేత కాదు, మేము చేయలేము, జగన్మోహన్ రెడ్డి సార్ గారే కరెక్ట్ అని ఒప్పుకోండి. అప్పుడు మేము.